ప్రియమైన వృశ్చిక రాశి సోదర సోదరీమణులారా, ఇప్పటివరకు మీరు అనుభవించిన బాధను నిజంగా ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకంటే మీరు మీ బాధను బయటపెట్టి ఏడ్చే మనిషి కాదు. లోపలే మింగేసుకుని కన్నీళ్లు కూడా బయటకి రానివ్వకుండా నిశ్శబ్దంగా భరించిన వ్యక్తి మీరు. మీ గుండెల్లో ఎంత తుఫానున్నా ముఖంపై మాత్రం గంభీరమైన నిశ్శబ్దాన్ని ధరించి ముందుకు సాగారు. కానీ ఇప్పుడు ఆ నిశ్శబ్దానికి సమాధానమిచ్చే కాలం మొదలైంది. కాలం మారింది. మీ మీద కాలు పెట్టి తొక్కాలని చూసిన వారికి, మీ ఓర్పును బలహీనతగా భావించిన వారికి ఇప్పుడు ఫలితం కనిపించే సమయం వచ్చింది. చాలా కాలంగా ఎదురుచూస్తూ నా సమయం ఎప్పుడు వస్తుందా అని మీరు అడిగిన ప్రశ్నకు 2026 అనే సమాధానం వచ్చింది. వృశ్చిక రాశివారికి 2026 జీవితం ఒక రోలర్ కోస్టర్ ప్రయాణంలా ఉంటుంది. ఒక క్షణం పైకి తీసుకెళ్లే అద్భుతమైన విజయాలు, మరో క్షణం మీ మనసును కుదిపేసే పెద్ద సవాళ్లు, రెండూ ఒకేసారి ఎదురవుతాయి. ఒకవైపు మీరు ఊహించని స్థాయిలో పేరు, గుర్తింపు, గౌరవం అందుకునే అవకాశాలు ఉంటాయి. మరోవైపు మీ సహనాన్ని పరీక్షించే ఒక పెద్ద సమస్య కూడా ఎదురవుతుంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. ఆ సమస్య మీను కూర్చడానికి కాదు, మీలో దాగి ఉన్న అసలైన శక్తిని బయటకు తీసుకురావడానికి మాత్రమే. నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రయాణం చివర్లో ఒక దివ్యోషధం లాంటి సులభమైన పరిష్కారం మీకోసం సిద్ధంగా ఉంటుంది. ఈ మాటలు నమ్మి ఓర్పుతో ఈ కాలాన్ని దాటిన వారి జీవితాల్లో నిజంగానే మార్పులు జరుగుతాయి. వృశ్చిక రాశివారు బయటకి కఠినంగా, గట్టి మనసున్నవారిలా కనిపించవచ్చు. కాని లోపల మాత్రం చాలా మృదువైన, లోతైన భావోద్వేగాలు ఉన్న వ్యక్తులు మీరు. అన్యాయం సహించరు, మోసం చేయలేరు, అలాగే మోసాన్ని అంగీకరించరు. మీ నేరుగా మాట్లాడే స్వభావమే మీకు శత్రువులను పెంచింది. కాని అదే స్వభావం మీను చివరకు గెలిపిస్తుంది. 2026లో మీ శత్రువులు తామే వెనక్కి తగ్గే పరిస్థితులు వస్తాయి. మీ సంకల్పాలు, మీరు గుండెల్లో దాచుకున్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరే దిశగా అడుగులు పడతాయి. దైవశక్తి మీ పక్కనే నిలబడి మీ ప్రయాణానికి రక్షణగా ఉంటుంది. ముందుగా మీ స్వభావాన్ని మరోసారి గుర్తు చేసుకోవాలి. మీరు చాలా గంభీరంగా ఉంటారు. మీ మనసులో ఏముందో ఎవరికీ సులభంగా చెప్పరు. ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, ద్వేషిస్తే అంతే తీవ్రంగా ద్వేషిస్తారు. అర్ధాంతరంగా ఉండడం మీ వల్ల కాదు. నిజాయితీ మీ రక్తంలోనే ఉంది. అదే నిజాయితీకే గతంలో మీరు అవమానాలు, అపార్థాలు ఎదుర్కొన్నారు. కానీ 2026లో ఆ అవమానాలకు సమాధానం దొరుకుతుంది. ఈ సంవత్సరంలో మీ జీవితంలో కనిపించే మొదటి పెద్ద సానుకూల మార్పు మీ కెరియర్కు సంబంధించినది.
అధికారం, నిర్ణయాలు తీసుకునే స్థానం ఇవన్నీ మీ వైపుకు వస్తాయి. కార్యాలయంలో మీరు మాటిచ్చే స్థితిలో కాకుండా మాట నడిచే స్థితిలో ఉంటారు. గతంలో మీరు చిన్నచూపు చూసినవారు, మీ పనిని తక్కువగా అంచనా వేసినవారు ఇప్పుడు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మీ కృషికి గుర్తింపు వస్తుంది. పెద్ద పదోన్నతి లేదా కీలక బాధ్యతలు మీ భుజాల మీద పడతాయి. కొన్ని సందర్భాల్లో మీ పని అందరి దృష్టిని ఆకర్షించేలా చర్చకు వస్తుంది. అది మొదట భయంగా అనిపించినా చివరకు మీకే లాభం చేకూర్చే విధంగా ముగుస్తుంది. పోలీస్, సైన్యం, పరిపాలనా రంగాల్లో ప్రయత్నిస్తున్నవారికి ఈ సంవత్సరం నిజంగా ఆశాజనకంగా ఉంటుంది. నియామక ఉత్తర్వులు చేతికి వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. రెండవ పెద్ద మార్పు ఆర్థిక విషయాల్లో కనిపిస్తుంది. ఊహించని చోటమించి డబ్బు రావడం, మీరు మరిచిపోయినా లేదా ఆశ వదిలేసిన మార్గం నుంచి లాభం కలగడం జరుగుతుంది. పాత బీమా పాలసీ కావచ్చు, పూర్వీకుల ఆస్తిలో వాట కావచ్చు, లేక ఎప్పుడో ఇచ్చిన డబ్బు వడ్డీతో కలిసి తిరిగి రావచ్చు. ఈ సంవత్సరం మీకు డబ్బు విషయంలో ఒక ప్రత్యేకమైన అంతర్దృష్టి పనిచేస్తుంది. ఏ దారిలో అడుగువేయాలో, ఎక్కడ ఆగాలో మీకు లోపల నుంచే సంకేతాలు వస్తాయి. అదే సంకేతాలను గౌరవిస్తే ఒకేసారి అప్పుల భారాన్ని తగ్గించుకునే అవకాశం కూడా వస్తుంది. ఇది కేవలం డబ్బు కాదు, మీ మనసుకు కూడా ఒక పెద్ద ఉపశమనం. మీ జీవితంలో కనిపించే మూడవ పెద్ద మార్పు భూమి, ఇల్లు, స్థిరాస్తికి సంబంధించినది. చాలా కాలంగా అద్దె ఇంట్లో జీవిస్తూ ఇతరుల నియమాలకు లోబడి ఉండడం మీకు లోపల బాధను కలిగించింది. నా ఇంటి తలుపు నేను తెరవాలి అనే కోరిక మీ మనసులో ఎప్పటినుంచో ఉంది. 2026లో ఆ కోరికకు రూపం దాల్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీ పేరు మీద స్థలం లేదా భూమి రిజిస్టర్ కావడం, ఇల్లు కట్టుకోవడం లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడం వంటి నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. మీరు మీ ఇంటిని కోటలా భావిస్తారు. ఆ కల ఇప్పుడు నిజం కావడానికి సిద్ధంగా ఉంది. నాల్గవ ప్రధాన మార్పు శత్రువులు మరియు న్యాయపరమైన వ్యవహారాలకు సంబంధించినది. మీ జీవితంలో ఎందరో మీకు ఎదురు నిలిచారు, కుట్రలు చేశారు, కోర్టుల వరకు తీసుకెళ్లారు. కానీ 2026లో పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీపై వేసిన ఆరోపణలు కూలిపోతాయి, నిజం బయటపడుతుంది. దీర్ఘకాలంగా నడుస్తున్న కేసుల్లో తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. మీరు అర్హులైన న్యాయం, పరిహారం ఈ సంవత్సరం మీకు దక్కుతుంది. ఈ సమయంలో మీరు అపజయం తెలియని నాయకుడిగా ముందుకు సాగుతారు. ఐదవ మార్పు పెట్టుబడులు, వ్యాపార రంగంలో కనిపిస్తుంది. మీరు ఏ విషయంలోనైనా లోతుగా ఆలోచించే గుణం కలవారు. అదే గుణం మీకు ఈ సంవత్సరం పెద్ద లాభాలను తెస్తుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక పెట్టుబడుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. దురాశకు లోనై అప్పులు చేసి పెట్టుబడులు పెట్టడం మాత్రం మీకు నష్టం కలిగిస్తుంది. మీ తెలివితేటలు, ఓర్పు, లెక్కలు కలిసి పనిచేస్తే ఈ సంవత్సరం మీ సంపాదన మీకు భద్రతను కూడా ఇస్తుంది.
ఇవన్నీ కలిపి చూస్తే 2026 వృశ్చిక రాశివారికి కేవలం సంఘటనల సంవత్సరం కాదు. ఇది ఒక అంతర్గత మార్పు, ఒక పునర్జన్మలాంటి కాలం. బాధ నుంచి బలం వైపు, అనుమానం నుంచి విశ్వాసం వైపు, నిశ్శబ్దం నుంచి గౌరవం వైపు తీసుకెళ్లే ప్రయాణమిది. ఈ ప్రయాణంలో మీరు ఒంటరివారు కాదు, దైవబలం మీ వెంటే ఉంది. మీ ఓర్పే మీ ఆయుధం, మీ నిజాయితీనే మీ కవచం. భాగస్వామ్యంలో గాని సొంతంగా గాని వ్యాపారం చేసే వృశ్చిక రాశివారికి 2026 నిజంగా అద్భుతమైన సంవత్సరమవుతుంది. మీ ఆలోచనల వేగం, నిర్ణయాల స్పష్టత చూసి మీ పోటీదారులే భయపడే పరిస్థితి వస్తుంది. మీరు అడుగు వేస్తే చాలు, మార్కెట్లో స్పందన కనిపిస్తుంది. కొత్త శాఖలను ప్రారంభించడానికి గాని, కొత్త ఉత్పత్తులను ప్రజల్లోకి తీసుకురావడానికి గాని ఇదే సరైన సమయం. వృశ్చికరాశివారు వ్యాపారంలో చాలా రహస్యంగా ఉంటారు. తమ ప్లానేంటి, తదుపరి అడుగేంటి అన్నది ఎవరికీ చెప్పరు. ఇదే మీ అసలైన విజయ రహస్యం. ముఖ్యంగా హోటల్ రంగం, నిర్మాణ రంగం, భద్రతా సంస్థలు లేదా వాటికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం రెట్టింపు లాభాలు కనిపిస్తాయి. మీరు నమ్మిన దారిలో నిశ్శబ్దంగా ముందుకు సాగితే ఫలితం గట్టిగా మాట్లాడుతుంది. ఇక ప్రేమ విషయానికి వస్తే వృశ్చిక రాశివారి ప్రేమ సాధారణమైనది కాదు. అది పూర్తిగా మనసు ప్రాణం పెట్టే ప్రేమ. మీరు ఒకరిని ప్రేమిస్తే వారికోసం ఏదైనా త్యాగం చేయడానికి వెనకాడరు. 2026లో పెళ్లి కాని వారికి తమ హృదయానికి పూర్తిగా సరిపోయే భాగస్వామి జీవితంలోకి వస్తారు. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి కుటుంబ సభ్యుల అంగీకారం లభిస్తుంది. చాలా కాలంగా ఎదుర్చూసిన వివాహం ఇప్పుడు పరిపూర్ణంగా జరిగే సూచనలు ఉన్నాయి. వివాహితుల జీవితంలో సాన్నిహిత్యం, ఆకర్షణ, పరస్పర అవగాహన మరింత పెరుగుతుంది. చిన్న చిన్న తగాదాలు కరిగిపోతాయి, ప్రేమ మరింత లోతుగా మారుతుంది. ఒకరిని ఒకరు వదిలి ఉండలేనంతగా బంధం బలపడుతుంది. అయితే ఇక్కడొక చిన్న జాగ్రత్త అవసరం. మీ మితిమీరిన స్వాధీనత, అధిక నియంత్రణాభావం మీ భాగస్వామికి కొంత విసుగు తెప్పించే అవకాశం ఉంది. ప్రేమలో స్వేచ్ఛ ఇచ్చినప్పుడే సంబంధం మరింత అందంగా నిలుస్తుంది. ఇక 2026లో మీ జీవితంలో మరో ముఖ్యమైన మార్పు ప్రయాణాలకు సంబంధించింది. విదేశాలకు వెళ్లాలనే కోరిక చాలా కాలంగా ఉన్నవారికి ఇది సాకారమయ్యే సంవత్సరం. గ్రహాల సంచారం మీకు స్థానమార్పును సూచిస్తోంది. పని నిమిత్తం మాత్రమే కాకుండా హనీమూన్ లేదా వినోద ప్రయాణం కోసం కూడా వీసా లభించే అవకాశం ఉంది. మీరు మీ జన్మస్థలం నుంచి ఎంత దూరం వెళ్తే అంతగా మీ శ్రేయస్సు పెరుగుతుందని జ్యోతిష్యం చెబుతోంది. ఈ సంవత్సరం సముద్రం దాటే యోగం బలంగా ఉంది. సుదూర నగరంలో ఉద్యోగం లేదా కొత్త జీవితం ప్రారంభించే అవకాశం కూడా వస్తుంది. వాహనయోగం మరియు విలాసవంతమైన జీవితం కూడా ఈ సంవత్సరంలో మీ జీవితంలో భాగమవుతాయి.
వృశ్చిక రాశివారు పాతదాన్ని వదిలి కొత్తదాన్ని స్వీకరించడంలో ఎప్పుడూ ముందుంటారు. 2026లో మీరు మీకు ఇష్టమైన రంగులో తాజా మోడల్ కారు లేదా బైక్ను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది మీ ప్రతిష్టను పెంచడమే కాదు, మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. అదే సమయంలో విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులు, బంగారం, వెండి ఆభరణాలు కూడా ఇంట్లో చేరతాయి. మొత్తం మీద మీ జీవనశైలి ఈ సంవత్సరం పూర్తిగా అప్గ్రేడ్ అవుతుంది. పిల్లల విషయానికి వస్తే ఈ సంవత్సరం వృశ్చిక రాశివారికి ఎంతో ఆనందాన్నిస్తుంది. చాలా కాలంగా వివాహమయ్యి సంతానం లేక బాధపడుతున్న దంపతులకు సుబ్రహ్మణ్యస్వామి దయవల్ల శుభవార్త వినిపించే సూచనలు ఉన్నాయి. పిల్లలు ఉన్నవారికి వారి విద్యలోగాని, క్రీడల్లోగాని, సాంకేతిక రంగంలోగాని గొప్ప విజయాలు కనిపిస్తాయి. వారు తెచ్చే పతకాలు, వారు చేరుకునే ఎత్తులు చూసి మీ గుండె గర్వంతో నిండిపోతుంది. సాధారణంగా మీరు పిల్లల విషయంలో కఠినంగా ఉంటారు. కానీ ఈ సంవత్సరం వారి విజయాలు మీ కళ్లలో ఆనంద బాష్పాలు తెప్పిస్తాయి. కొత్త జ్ఞానం, కొత్త నైపుణ్యాలు కూడా ఈ సంవత్సరంలో మీ జీవితంలోకి వస్తాయి. వృశ్చిక రాశివారికి గూఢ విషయాలు, జ్యోతిష్యం, మాయా పద్ధతులు, డిటెక్టివ్ ఆలోచనలు వంటి వాటిపై సహజ ఆసక్తి ఉంటుంది. 2026లో మీరొక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకుంటారు. అది ఆధునిక సాంకేతికతకు సంబంధించినదై ఉండొచ్చు లేదా మానసిక జ్ఞానానికి సంబంధించినదై ఉండొచ్చు. ఈ కొత్త అభ్యాసం భవిష్యత్తులో మీకు మరో ఆదాయ మార్గంగా మారుతుంది. మీ తెలివితేటలు, గ్రహణశక్తి ఈ సంవత్సరం మరింత పెరుగుతాయి. కుటుంబ విషయాల్లో కూడా సానుకూల మార్పులు కనిపిస్తాయి. గతంలో చిన్న విషయాల వల్ల దూరమైన తోడుబుట్టువులు మళ్లీ దగ్గరవుతారు. చర్చ కోసమైనా సరే కలిసి మాట్లాడే పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా సోదరుల నుంచి మీకు ఆర్థిక సహాయం లేదా నైతిక మద్దతు లభిస్తుంది. రక్త సంబంధాలకు మీరిచ్చే విలువ ఈ సంవత్సరం మరింత ఫలిస్తుంది. పాత చేదు సంఘటనలు మరిచిపోయి సంబంధాలను మళ్లీ పునరుద్ధరించే యోగం ఉంది. సమాజంలో, సంస్థల్లో లేదా రాజకీయ రంగంలో మీ స్థానం కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశివారు సహజంగా నాయకత్వగుణం కలవారు. కొద్దిమందిని నియంత్రించే శక్తి మీలో ఉంటుంది. 2026లో మీరొక కీలక బాధ్యత లేదా ముఖ్యమైన స్థానం పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ఒక నాయకుడిగా చూడ్డం ప్రారంభిస్తారు. మీ ప్రభావం అంతగా పెరుగుతుంది. పెద్ద వ్యక్తులే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంతటి విజయాలున్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. ఇప్పుడొక ముఖ్యమైన హెచ్చరికను తెలుసుకోవాలి. 2026లో మీ ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేస్తే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అధిక శరీర వేడి, రక్తానికి సంబంధించిన సమస్యలు, రక్తపోటు, వేడి వల్ల వచ్చే ఇబ్బందులు మిమ్మల్ని బాధించవచ్చు. ముఖ్యంగా మీ కోపమే మీ ఆరోగ్యానికి శత్రువుగా మారుతుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆవేశపడడం వల్ల శరీరం త్వరగా క్షీణిస్తుంది. కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోవడం ఈ సంవత్సరం అత్యంత అవసరం. అలాగే వేగంగా వాహనం నడపడం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం ప్రమాదాలకు దారితీస్తుంది. కాస్త నెమ్మదిగా, జాగ్రత్తగా జీవిస్తే ఈ సంవత్సరం మీకిచ్చే ఆశీర్వాదాలను పూర్తిగా అనుభవించగలుగుతారు.
2026లో ఒక ముఖ్యమైన హెచ్చరికను కూడా మీరు గమనించాలి. ఈ సంవత్సరం నిర్లక్ష్యం చేస్తే ప్రమాదం లేదా రక్తగాయం అయ్యే అవకాశముంది. ముఖ్యంగా కోపం ఎక్కువైన సమయంలో మీ శరీరం మీద మీకే నియంత్రణ ఉండదు. అలాంటి వేళల్లో వెంటనే చల్లని ఆహారం తీసుకోవడం, ఒక గ్లాసు నీరు త్రాగడం మీకు చాలా ఉపశమనాన్నిస్తుంది. కోపం తగ్గడమే కాదు, శరీర వేడి కూడా తగ్గుతుంది. ఒక విషయం మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఆరోగ్యమే నిజమైన సంపద. డబ్బు, హోదా, విజయం అన్నీ ఉన్నా ఆరోగ్యం లేకపోతే అవేమీ పనికిరావు. ఇక 15వ సంఘటన చాలా జాగ్రత్తగా వినాల్సిన హెచ్చరిక. మీరు నమ్మేవారి నుంచే ద్రోహం, వెన్నుపోటు ఎదురయ్యే అవకాశముంది. వృశ్చిక రాశివారి అతిపెద్ద బలహీనతేమిటంటే, ఒకసారి ఎవ్వరినైనా నమ్మితే పూర్తిగా గుడ్డిగా నమ్ముతారు. వారి మాటే వేదం, వారి చర్యే సత్యమనుకుంటారు. కానీ 2026లో మీ సన్నిహితులలో ఎవరో ఒకరు, మీతోపాటు ఉన్నవారిలోనే ఎవరో ఒకరు మీ నమ్మకాన్ని దెబ్బతీయవచ్చు. మీ రహస్యాలను అందరికీ చెప్పే అలవాటు ఉంటే ఇప్పుడే ఆపండి. మాట బయటికి వెళ్ళిందంటే అది తిరిగి రాదు. అలాగే ఎవ్వరైనా మీకు చెడు చేస్తే వెంటనే ప్రతీకారం తీర్చుకోవాలని ఆవేశపడకండి. ఆ కోపం మిమ్మల్ని తప్పుదారిలోకి తీసుకెళ్తుంది. పోలీస్ స్టేషన్ దాకా కూడా తీసుకెళ్లే ప్రమాదముంది. ఈ సంవత్సరం మీరు ఒకే ఒక సూత్రాన్ని బలంగా పాటించాలి. నిశ్శబ్దం బంగారం. మాట్లాడకుండా ఉండడం, ఓర్పుగా ఆలోచించడం మిన్ను కాపాడుతుంది. ఇన్ని సవాళ్లు ఉన్నప్పటికీ వృశ్చిక రాశివారు 2026లో అన్ని అడ్డంకులను ఎదుర్కొని చివరకు విజయ శిఖరాన్ని చేరుకుంటారు. ఇది కష్టం మరియు గెలుపు రెండూ కలిసిన సంవత్సరం. పోరాటం తప్పదు, కానీ ఫలితం మాత్రం మీదే. ఇప్పుడు చాలా శక్తివంతమైన పరిష్కారాల గురించి చెప్పబోతున్నాను. ఇవి మీరు తప్పకుండా అనుసరించాలి. వృశ్చిక రాశి అధిపతి కుజుడు, అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యస్వామి. అందుకే ప్రతి మంగళవారం ఇంట్లో లేదా దేవాలయంలో సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని భక్తితో పఠించండి. ఇది మీ జీవితంలో ఉన్న సర్పదోష ప్రభావాన్ని తగ్గిస్తుంది, అనుకోని ప్రమాదాల నుంచి రక్షణ ఇస్తుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రెండవ ముఖ్యమైన పరిష్కారం హనుమంతుని ఆరాధన. వృశ్చిక రాశివారు మానసికంగా, శారీరకంగా బలంగా ఉండాలంటే ప్రతిరోజూ హనుమాన్ చాలీసాను పఠించడం చాలా మంచిది. వీలైతే మంగళవారం ఆంజనేయస్వామికి ఎర్రటి పువ్వులు అర్పించండి. ఇది మీ శత్రువుల ప్రభావాన్ని తగ్గిస్తుంది, మీలో ధైర్యాన్ని పెంచుతుంది, భయాన్ని దూరం చేస్తుంది. మూడవ సాధారణమైన కానీ శక్తివంతమైన పరిష్కారం దానం. 2026లో మీరు చేసే చిన్న దానం కూడా మీ జీవితంపై పెద్ద ప్రభావం చూపుతుంది. పేదలకు బియ్యంగాని, ఎర్రటి వస్త్రంగాని దానం చేయండి. ముఖ్యంగా జంతువులకు, వీధి కుక్కలకు ఆహారం పెట్టడం మర్చిపోవద్దు. ఇది అనుకోని ప్రమాదాల నుంచి మిమ్మల్ని రక్షించే దైవిక కవచంలా పనిచేస్తుంది.
మిత్రులారా, 2026 వృశ్చిక రాశివారికి యుద్ధం మరియు విజయం రెండూ కలిసిన సంవత్సరం. ధైర్యంగా ముందుకు సాగితే ఈ 15 సంఘటనలలో చివరకు గెలుపు మీదే అవుతుంది. మరి మీరు దేనికోసం ఎదురుచూస్తున్నారు? మీ జీవితంలో ప్రస్తుతం జరుగుతున్న అతిపెద్ద సమస్య ఏమిటి? అది ఆరోగ్య సమస్య లేక శత్రువుల వేధింపులా? ఎలాంటి సంకోచం లేకుండా కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. రాబోయే వీడియోల్లో మీ సమస్యకు తగిన జ్యోతిష్శాస్త్ర పరిష్కారాన్ని అందించడానికి మేము ప్రయత్నిస్తాము. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ జీవితానికి నిజంగా అనుసంధానమయ్యాయని మీరు భావిస్తే దయచేసి వీడియోను లైక్ చేయండి. మీ వృశ్చిక రాశి స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. వారు కూడా ఈ దైవిక సందేశాన్ని పొందేలా చేయండి. 2026లో మీ జీవితం బంగారు రంగులోకి మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ శ్రీ శైలమల్లికార్జున స్వామివారి ఆశీర్వాదాలు మీపై ఎల్లప్పుడూ ఉండాలి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి. ధన్యవాదాలు.